కమెడియన్గా మాత్రమే ఆడియన్స్కు పరిచయం ఉన్న వేణు డైరెక్టర్గా మారి బలగం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ని అందించాడు. ఇప్పుడు వేణు తన రెండో సినిమాగా ఎల్లమ్మ అనే ప్రాజెక్ట్తో వస్తున్నాడు. దిల్ రాజు నిర్మిస్తున్న ఈ సినిమాలో నితిన్ హీరోగా లాక్ అయ్యాడని తెలిసిందే. ఈ సినిమాలో హీరోయిన్ విషయంలో ఇంకా ఒక క్లారిటీ రాలేదు. సాయి పల్లవిని తీసుకోవాలనే ప్రయత్నాలు జరుగుతున్నా ఆమె డేట్స్ అడ్జస్ట్ అవ్వట్లేదని తెలుస్తోంది. మరి ఎల్లమ్మ టైటిల్ రోల్ పోషించే ఛాన్స్ ఏ హీరోయిన్కి దక్కుతుందో అని అందరూ అనుకుంటున్నారు. ఎల్లమ్మ సినిమాలో హీరోయిన్ పాత్రకు చాలా వెయిట్ ఉంటుందని తెలుస్తుంది. ఆ పాత్రలో నటించాలంటే అది మామూలు వాళ్లకు సాధ్యం కాదు. సాయి పల్లవి కాకపోతే ఆ ప్లేస్లో కీర్తి సురేష్ ఆప్షన్లో ఉంటుంది. ఎందుకంటే మహానటితో ఆమె ఆల్రెడీ ప్రూవ్ చేసుకుంది కాబట్టి ఆమె చేసిన అదే రేంజ్ ఇంపాక్ట్ ఉంటుంది. అయితే కీర్తి సురేష్ కాకుంటే రష్మిక మందన్న కూడా చేసినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. రష్మికకి స్కోప్ ఉన్న పాత్ర ఇస్తే ఆమె న్యాయం చేయగలదని చాలా సినిమాలు ప్రూవ్ అయ్యాయి. రష్మిక కాకపోతే సమంతని కూడా పరిగణలోకి తీసుకునే ఛాన్స్ ఉంటుంది. అయితే సమంత తెలుగు సినిమాల మీద ఆసక్తి చూపించట్లేదన్న టాక్ ఉంది కాబట్టి ఆమెను అప్రోచ్ అవుతారా లేదా అన్నది తెలియలేదు. ఇక అనుష్క ఇప్పుడు ఎల్లమ్మగా చేసే ఛాన్స్ లేదు. మరి నిత్య మీనన్ ఏమైనా తీసుకొస్తారంటే చెప్పటం కష్టమని అంటున్నారు. సో ఎల్లమ్మ పాత్రకు ఎవరు ఫిట్ అవుతారు, ఫైనల్గా సినిమాలో ఎవరిని ఎంపిక చేస్తారన్నది చూడాలి. రీసెంట్గా ఎల్లమ్మలో తాను ఎంత పెర్ఫామ్ చేస్తే అంత పేరొస్తుందని అన్నాడు. సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ అనేశాడు నితిన్. సో ఎల్లమ్మ కథ మీద నితిన్ అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు కాబట్టి హీరోయిన్గా ఎవరు చేసినా వాళ్ళకి సూపర్ క్రేజ్ వస్తుందని చెప్పొచ్చు.